ఓం గణపతయే నమః. శ్రీ వాస్తు బ్రహ్మణే నమః. ఇంటి స్థలం కొనేటప్పుడు ఏ ఏ ఏ భూములు కొనాలి, ఏ భూములు కొనకూడదు, ఆ దూషితమైనటువంటి భూములు ఏమిటి, ఈ వీడియోలో శ్మశాన దూషిత భూమి గురించి వివరంగా తెలుసుకుందాం. శ్మశాన దూషిత భూమి అంటే శ్మశానానికి దగ్గరలో కానీ అంత ఇంతకు ముందు శ్మశానంగా సమాధులుగా ఉన్నటువంటి భూమిలో గృహ నిర్మాణం అనేది చేసుకోకూడదు అనేది వాస్తుశాస్త్రం. అసలు గ్రామానికి వెయ్యి గజాల దూరంలో శ్మశానం ఉండాలనేది శాస్త్రం. గ్రామానికి తూర్పును కానీ ఉత్తరాన్ని కానీ ఈశాన్యం కానీ కనీస పక్షంలో దక్షిణంలో శ్మశాన భూమి ఉండాలనేది శాస్త్రం. శ్మశానం నుంచి వచ్చే పొగ ధూమం ఇంటికి తగలకుండా ఉండాలి, అందుకే అంత దూరం చెప్పారు. గ్రామానికి ఇంటికి శ్మశానం నుంచి వచ్చే గాలి పొగ తగలటాన్ని ప్రేత ధూమ వేధగా చెప్తారు. దీనివల్ల భూత ప్రేత బాధలకు గురవుతారు. పిశాచాది బంధనం బంధనాలకు చిక్కి దీర్ఘవ్యాధుల చేతన అనారోగ్యాల చేతన అపమృత్యు భయం అనేది కలుగుతుంది. అలాగే గ్రామానికి కానీ మన ఇంటికి సింహద్వారానికి ఎదురుగా శ్మశానం రాకుండా చూసుకోవాలి. ఇది స్థలం కొనేటప్పుడే నిర్ణయం చేసుకోవాలి, లేదంటే కట్టినటువంటి ఇల్లు కొనేటప్పుడైనా ఇది ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రతినిత్యం సింహద్వారం తలుపు తీస్తే ఎదురుగా కనిపించేలా ఉండకూడదు. గృహానికి పక్క భాగంలో కానీ వెనుక భాగంలో కానీ కొంచెం దూరంగా ఉన్న దోషం అనేది ఉండదు. అలాగే గోరీలు, సమాధులు ఇటువంటివి గృహానికి గృహ ముఖమునకు గృహానికి ఎదురుగా ఉండకూడదు. అలాగే జంతువులను హతమార్చే కళేబరాలు, కషాయశాలలు, మాంస విక్రయశాలలు ఇటువంటివి కూడా ఎదురుగా సింహద్వారం నుంచి అభిముఖంగా గృహానికి ఎదురుగా ఉండకుండా చూసుకోవాలి. ఇటువంటివి ఎదురుగా గృహాన్ని నిర్మాణం చేసుకోకూడదు. వీటి వల్ల సంఘాత వేద దోషం కలుగుతుంది. అందు నివసించే వారికి గౌరవం కోల్పోతారు. అలాగే మన ప్రహారీ గోడకు ఆనుకుని గోరీలు, సమాధులు ఉండకూడదు. అలాగే పోస్ట్ మార్టం జరిపే గదులకు అంటుకునే కానీ కషాయశాలలు, ఆసుపత్రులు, ఉరిశిక్షలు అమలు జరిపే ప్రదేశాలు, జైళ్ళు ఇటువంటి వాటికి సమీపమున ఫ్యాక్టరీలు, ఇటుక, పెంకు, సున్నం మున్నగ పొగవచ్చు బట్టీలకు, కుమ్మరి ఆవములకు మున్నగ వారికి ఇటువంటి వాటికి సమీపమున నివాస గృహాలు అనేది ఉండకూడదు. అంటే అందుచేత స్థలం ఎంపిక విషయంలోనే లేదంటే గృహం ఎంపిక విషయంలో ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవ రెండవదిగా మనం చూసుకుంటే పర్వత దూషిత భూమి. పర్వత పర్వతాలు, కొండలు, శిఖరాల యందు, పర్వతాగ్రముల యందు, పర్వత మధ్యమందు, పర్వత సానువుల యందు ఇల్లు కట్టుకోకూడదు. అటువంటి చోట్ల స్థలం నిర్ణయం అనేది కూడా చేసుకోకూడదు. అటువంటి స్థలాలు కొనకూడదు. పర్వతానికి ఎదురుగా ఇల్లు నిర్మాణం అనేది చేసుకోకూడదు. పెద్ద పెద్ద బండరాలు ఎదురుగా గృహానికి ఎదురుగా ఉండకూడదు, చేయకూడదు. దీనివల్ల దంతవేధ మహాపాషాణ వేద దోషం అనేది కలుగుతుంది. ముఖ్యంగా సింహద్వారానికి ఎదురుగా పెద్ద పెద్ద రాళ్ళు అనేవి ఉండకూడదు. దీనివల్ల అనారోగ్యం, అపమృత్యువు, స్త్రీనాశం, అగ్నిభయం కలుగుతాయని శాస్త్రం. పర్వతం యొక్క నీడ ఇంటిపై పడకూడదు. అయితే ఇటువంటి భూములకు కొంత అపవాదం అనేది ఉంది. అదేమిటంటే పర్వతానికి కుడివైపు విషస్థానంగా, ఎడమవైపు అమృత స్థానంగా చెప్పారు శాస్త్రంలో. ఒక పర్వతం తూర్పు నుంచి పడమర వైపుకి వ్యాపించి ఉంది అన్న ఉన్నప్పుడు తూర్పు శిరస్సు పడమర వైపు పాదాలుగా భావించి అధోముఖంగా పడుకుందని భావించినప్పుడు ఆ పర్వతం పర్వతానికి కుడివైపు అంటే దక్షిణం వైపు గృహ నిర్మాణాలు చేసుకోకూడదు. ఎందుకంటే అది విషస్థానం కాబట్టి. అటువైపుగా ఎడం వైపుగా అమృత స్థానం కాబట్టి అటువైపు గృహ నిర్మాణం అనేది చేసుకోవచ్చు. అలాగే దక్షిణ ఉత్తర దక్షిణానికి కూడా పర్వతం ఉన్నప్పుడు కుడివైపు తూర్పు వైపు కాకుండా పడమర వైపు గృహ నిర్మాణాలు చేసుకోవచ్చు అనేది vastu విద్య వ్యాఖ్యానం నందు వివరించబడింది. తూర్పు పశ్చిమాలకు వ్యాపించినటువంటి పర్వతాలకే సూర్యోదయ సమయమున పర్వత ఛాయ ప్రసరించి దిశ యందు గృహ నిర్మాణములు చేసుకోకూడదు. దీనికి ఇది మనం చూసుకోవాలి. ఈ ఉత్తరం నుంచి తూర్పు, ఉత్తరం నుంచి దక్షిణం వైపుకు ఉన్నటువంటి పర్వతం ఏదైతే ఉందో అది సూర్యోదయం వేళ మరి ఇంటిపై నీడ పడేటటువంటి అవకాశం ఉంటుంది పడమర వైపు నిర్మించుకున్నటువంటి ఇంటికి. అది కూడా జాగ్రత్తగా చూసుకుని గృహ ఎంపిక లేదంటే స్థలం ఎంపిక అనేది చేసుకోవాలి. ఈ విషయాలు అనేది గుర్తు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇటువంటి భూములు ఎవరికి చెప్పారంటే శాస్త్రంలో గిరిజనులు, ఈ కొండ ప్రాంతాలు అనేవి ఎవరికి చెప్పారు? శాస్త్రంలో గిరిజనులు, కొండ జాతుల వారు నివసించడానికి, ప్రభుత్వ సైనిక నివాస దుర్గాలకి, దేవాలయాలకు నిర్మించడానికి అటు కొండ ప్రదేశములు మంచివిగా తెలియజేశారు. సాధారణ నివాస గృహాల యందు నిర్మింపకూడదు అనేది శాస్త్రం చెబుతున్నటువంటి మాట. ఇది ఎటువంటి స్థలం ఎంపిక చేసుకోవాలన్న విషయానికి అటు శ్మశానానికి సంబంధించినటువంటి భూమిని, ఇటు కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి భూమిని ఎంపిక అనేది చేసుకోకూడదు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏదైనా వాస్తుకు సంబంధించి కానీ, vastu చూడటానికి కానీ, ఇండ్ల ప్లాన్కి కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇది మా ఫోన్ నెంబరు, ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. ఎక్కడికైనా vastu చూడడానికి రావాలంటే మమ్మల్ని సంప్రదించినట్లయితే మేము వచ్చి ఖచ్చితమైనటువంటి vastu విషయాన్ని తెలియజేసి ఏదైనా పరిహారం కూడా తెలియచేయగలము. మరొక వీడియోలో మరలా కలుద్దాం.